Hi everyone, welcome to N V M Mantri YouTube channel. ఈరోజు మనము చికెన్ టిక్కా మసాలా రుచిగా ఎలా తయారు చేస్తారో చూద్దాము. ఇలా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. One K G chicken, one cup curd, one cup tomato puree, red chilli powder, fried coriander powder, raw coriander powder, turmeric powder, cumin powder, garam masala, onion, salt, mint leaves, kasuri methi, spring onion, coriander leaves. ఇప్పుడు బౌల్లో వన్ కేజీ చికెన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ వేయించిన ధనియా powder, one table spoon raw dhaniya powder, one tablespoon cumin powder, one tablespoon garam masala, one tablespoon salt, one cup curd వేసి అన్నీ బాగా కలిపి fifteen to thirty minutes marinate చేయాలి. ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ అయ్యాక ఒక ప్యాన్ తీసుకొని two tablespoon oil, one tablespoon butter వేసే వేయాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కరెక్ట్గా ఫ్రై అయ్యేలా చేయాలి. ఇలా టూ సైడ్స్ ఫ్రై అయ్యేలా చేసుకోవాలి. ఫ్రై అయిన చికెన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు కర్రీ కోసము ఒక కడాయి తీసుకొని one tablespoon oil, one tablespoon butter వేసి ఆనియన్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మగ్గనివ్వాలి. వచ్చాక మనము ప్యూర్ టొమాటో ప్యూరీని వేసుకొని బాగా మగ్గనివ్వాలి. పచ్చి స్మెల్ పోయే పోయేంతవరకు మగ్గనిచ్చి తర్వాత పుదీనా వేసాను. మీ ఇష్టం అండి, ఆప్షనల్. పుదీనా వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. బాగా మగ్గిన తర్వాత ఆయిల్ పైకి వచ్చాక మసాలా వేసాను. మసాలా అంతా వేసి బాగా కలుపుకొని బాగా మగ్గిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా టూ టు త్రీ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకొని బాగా కలపాలి. ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత one cup water water add చేయాలి. ఇలా బాగా మగ్గినాక లాస్ట్లో కసూరి మేతి వేసుకుంటే అంతే, వేడి వేడి రుచికరమైన చికెన్ టిక్కా మసాలా రెడీ అండి. ఇలా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది.